హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to YDTV. ఈ రోజు మన బ్యూటీ tips లో నేను మీకోసం తీసుకొచ్చిన ఐటమ్ ఏంటో తెలుసా? బేసిక్ గా నా ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ లో గోల్డ్ కోటెడ్వి ఇయర్ రింగ్స్ లో కొన్ని అంటే కొన్ని ఆల్రెడీ ఒక వీడియోలో షేర్ చేసుకొని ఉన్నాను. ఈ రోజు బ్లాక్ మెటల్ ఉంటుంది కదా ear rings, black metal ear rings నా దగ్గర ఉన్న కలెక్షన్ మీతో షేర్ చేసుకుందామని వచ్చేసాను. మరెందుకు ఆలస్యం, చూసేద్దామా? చలో.
నా దగ్గర ఉన్న బ్లాక్ మెటల్ ఇయర్ రింగ్ కలెక్షన్స్లో కొన్ని ఐటమ్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. అండ్ ఇదైతే చూసారా ఎంత బాగుంది కదా, చాలా అంటే చాలా లాంగ్ ఉంటాయండి ఇవి. అంటే లైక్ ఇయర్ నుండి షోల్డర్కి టచ్ అవుతూ ఉంటాయి ఇయర్ రింగ్స్ అయితే. ఇవి నా చాలా ఫేవరెట్, ఎందుకంటే ఇవి మన మా అక్క నాకు గోవా నుండి పంపించింది అనమాట. సో గోవా వెళ్ళినప్పుడు అక్క నా కోసం తీసుకొచ్చారు. సో నాకు ఎప్పుడు all time favourite ear rings, అందుకే ఫస్ట్ ఇవి చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇంకా చూడండి బుట్టలు ఎంత చక్కగా ఉన్నాయి కదా. ఈ బుట్టలు నార్మల్గా వెస్ట్రన్ వేర్ మీదకే లేదంటే ట్రెడిషనల్ వేర్ మీదకే అని అనుకోవడానికి లేదు. వెస్ట్రన్ వేర్ మీద వేస్తే పాష్ లుక్ వస్తుంది, ట్రెడిషనల్ వేర్ మీద వే పెట్టుకుంటే హెవీ లుక్ వస్తుంది అనమాట. సో ఇట్లా వెస్ట్రన్ వేర్కి and party wear, traditional wear ప్రతి దానికి సూట్ అవ్వాలంటే ఈ బుట్టలు అనమాట. ఇదైతే అసలు చాలా అంటే చాలా హెవీ లుక్తో గ్రాండ్గా ఉంటాయండి. చూడ్డానికి ఇలా ఉన్నా పెట్టుకుంటే అసలు అపీరియన్సే వేరనమాట. అండ్ చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇప్పుడు ఇవి చూసేయండి, పీచ్ కలర్తో బ్లాక్ మెటల్లో పీచ్ కలర్ ఇయర్ రింగ్స్ అసలు అద్దరు కొట్టేస్తాయండి ఇవైతే. నార్మల్గా పీచ్ కలర్ అంటే ఇట్లా లైట్ కలర్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు, బట్ ఈ ear rings only peach colour dresses మీదకే కాదు, కాంట్రాస్ట్ అంటే ఆపోజిట్గా ఏ డ్రెస్ వేసినా ఇవైతే బాగా సూట్ అయిపోతాయి అన్నమాట. నాకు అయితే చాలా ఫేవరెట్ అనమాట ఇయర్ రింగ్స్. అండ్ ఇంకొక టైప్ ఆఫ్ బుట్టలు, ఆ బుట్టలేమో హ్యాంగింగ్స్లా రింగ్స్లా వచ్చాయి. ఇవేమో ఇట్లా జుమ్కీ టైప్, అంటే బుట్ట చెవికి పెట్టేసుకోవడానికి అట్లే లైక్ ఇది అనమాట. ఇలా వచ్చాయి, ఎంత బాగున్నాయి చూడండి. ప్రతి డ్రెస్లో మ్యాచ్ అవుతాయి, ఎందుకంటే వీటికున్న పర్ల్స్ చూసినారా, అన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఏ డ్రెస్కైనా ఈ బుట్టలు మంచిగా మ్యాచ్ అయిపోతాయి అన్నమాట. సో ఇది వచ్చేసి పికాక్ డిజైన్తో ఉన్నాయి కదా. ఇది చూసేయండి, అదే పికాక్ డిజైన్తో వేరే టైప్, అంటే మొత్తం ప్యాటర్న్ చేంజ్ అయిపోయి మ్యాట్ మొత్తం బ్లాక్ మెటల్తో, ఇవి కూడా అన్ని డ్రెస్సెస్ మీదకి మ్యాచ్ అయ్యేలా పర్ల్స్తో, అది కొంచెం గోల్డ్ కోటెడ్ ఉన్నాయి. ఇవైతే కంప్లీట్గా సిల్వర్తో అన్ని కలర్స్ పర్ల్స్ వచ్చేసి ఎంత చక్కగా ఉన్నాయి కదా. ఇవి కూడా అన్ని డ్రెస్సెస్ మీదకి మ్యాచ్ అవుతాయండి. అసలు ఎంత బాగున్నాయి ఒకసారి చూసేయండి దీని లుక్ అయితే.
ఎస్, బుట్టల్లోనే ఇంకొక టైప్. ఇవి కూడా అంతే, చూడ్డానికి ట్రెడిషనల్ వేర్ మీద సూట్ అవుతాయేమో, బుట్టలు అంటే ట్రెడిషనల్ వేర్ అనుకుంటాం, కానీ ఇవైతే అన్ని ఏ టైప్ ఆఫ్ డ్రెస్ వేసినా ఈ బుట్టలు మంచిగా సెట్ అవుతాయి. లిటరల్లీ జీన్స్ మీద కూడా ఈ బుట్టలు పెట్టేసుకోవచ్చు అనమాట. అండ్ ఇవి వచ్చేసి మనకి ఇయర్ దగ్గర ఈ ఎంటీ ప్లేస్లో మన స్కిన్ అనేది కనిపిస్తుంటుంది కాబట్టి చాలా డిఫరెంట్ లుక్ అయితే వస్తుంది. అండ్ ఇది కూడా నాకు one of the favourite collection అనమాట. అండ్ ఇవి చూసేయండి, స్టర్ట్స్ టైప్ అనమాట. స్టర్ట్స్ బ్లాక్ మెటల్లో వైట్ కలర్ స్టోన్స్ వచ్చేసి పైన ఫ్లవర్ వచ్చేసి మంచిగా జోడులాగా సెట్ అయిపోతుంది. అండ్ ఇవి వచ్చేసి హ్యాంగ్ అవ్వవు, సో చక్కగా ఇయర్కి ఫిక్స్ అయి ఉంటాయి కాబట్టి అద్దరిపోతుంది అనమాట లుక్. ఇది కూడా వెస్ట్రన్ అండ్ నార్మల్గా అన్ ట్రెడిషనల్ వేర్కి అన్నిటికీ బాగా సెట్ అయిపోతాయి అన్నమాట. స్టర్ట్స్లోనే ఇంకొక టైప్ ఆఫ్ ఇయర్ రింగ్స్ ఇవి చూడండి. ఇవి కూడా అంటే స్టర్ట్స్ పెట్టుకుంటే సింపుల్గా ఉన్న డ్రెస్సెస్కే అని మనం అనుకుంటాము, కానీ అస్సలు కాదు అని చెప్పడానికి ఈ కలెక్షన్ అయితే వన్ ఆఫ్ the best అనమాట. ఇది పెట్టుకున్న చాలా హెవీ లుక్ వస్తుందండి, చాలా చక్కటి లుక్ అయితే వస్తుంది. అంటే హ్యాంగ్ అయ్యే ఇయర్ రింగ్స్ పెడితేనే హెవీ లుక్ వస్తుంది, స్టర్ట్స్ పెడితే సింపుల్ లుక్ వస్తుంది అని అనుకోవడానికి లేదు. ఈ స్టర్ట్స్ పెడితే చాలా హెవీ లుక్, గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. Because of ఇది చూడండి, బ్లాక్ మెటల్లో గోల్డ్ కలర్ స్టోన్స్తో సెట్ అయిపోయి ఉంది కాబట్టి మంచి లుక్ అయితే వస్తుంది. ప్రతి డ్రెస్ మీద మ్యాచ్ అవుతుంది. అంటే ఏ కలర్ డ్రెస్ వేసినా ఈ స్టర్ట్స్ అలా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. మనం ఎక్కడికైనా లాంగ్ జర్నీస్ చేసినప్పుడు టూ త్రీ డేస్ ఉండాలి అంటే two three types of earrings తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ స్టడ్స్ ఒకటి అలా పెట్టేసుకొని చక్కగా మనం ఏ డ్రెస్ వేసినా అలా సూట్ అయిపోతాయి అనమాట, అంత చక్కగా ఉంటాయి. అండ్ ఇవి చూడండి, చిన్నపిల్లల బ్యాంగిల్స్ అంత ఉన్నాయి కదా, కానీ రింగ్స్ అండి నాకు చాలా ఫేవరెట్ అనమాట. ఇవైతే అసలు వెస్ట్రన్ వేర్ మీదకి అద్దరిపోతాయి అసలు ఈ రింగ్స్ ఎంత బాగుంటాయంటే చక్కగా. మనకి చూడండి పర్ల్స్ వచ్చేసి ఇందులో ఎంత నీట్గా ఉందో వర్క్, వైట్ కలర్ స్టోన్స్తో. అసలు నాకు భలే ఫేవరెట్ ఇయర్ రింగ్స్. అండ్ ఇవి వెస్ట్రన్ వేర్ మీదకైతే చాలా బాగా సూట్ అయిపోతాయి. సో నేను ఎక్కువ వెస్ట్రన్ వేర్ మీద ఇవి వాడతానన్నమాట.
ఎస్, చూసారు కదండి, ఇది నా దగ్గర ఉన్న బ్లాక్ మెటల్ కలెక్షన్లో ఇది ఒక టైప్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇది చూసేయండి, పికాక్ డిజైన్ వచ్చేసి చక్కగా ఉంది. అండ్ ఇది వచ్చేసి one of my favourite earrings అనమాట. వెస్ట్రన్ వేర్ మీదకి అండ్ నార్మల్గా మన ట్రెడిషనల్ వేర్ మీదకి కూడా బాగా సెట్ అవుతుంది. బాగున్నాయి కదా. అదే పీకాక్ డిజైన్లో బుట్టలు, ఇవైతే అన్ని డ్రెస్సెస్ మీదకి మ్యాచ్ అయిపోతాయండి. మల్టీ కలర్ పర్ల్స్ ఉన్నాయి కదా కింద, సో అన్నీ ఏ డ్రెస్ మీదకైనా ఇవి మ్యాచ్ అయిపోతాయి అన్నమాట. సో పెట్టుకుంటే లుక్ కూడా చాలా బాగుంటుంది, ఇయర్కి మంచిగా నిండుగా చక్కగా ఉంటాయి అన్నమాట.
ఇవి వచ్చేసి స్టడ్స్ టైప్ అండి. చూసారా ఎంత హెవీగా ఉన్నాయో. అంటే హ్యాంగ్ అయితేనే హెవీ లుక్ వస్తుంది ఇయర్ రింగ్స్ అని అనేదానికి ఈ స్టడ్స్ పెట్టుకుంటే నో స్టడ్స్ పెట్టుకున్న హెవీ లుక్ వస్తుంది అని చెప్పొచ్చు అనమాట. అంత బాగుంటాయి ఈ స్టడ్స్. చాలా రిచ్ లుక్ అయితే వస్తుందండి. అన్ని డ్రెస్సెస్ మీదకి ఇవి కూడా మ్యాచ్ అయిపోతాయి. Because of మొత్తం మ్యాట్లో గోల్డ్ కలర్ స్టోన్స్ ఉన్నాయి చూడండి, అందుకని లుక్ అంతా చేంజ్ అయిపోయింది. వీటి ప్రైజెస్ వచ్చేసి చాలా తక్కువ అండి. మీరు అసలు ఇంత తక్కువ ప్రైజెస్లో ఇంత మంచి కలెక్షన్ వచ్చింది అంటే బిలీవ్ చేయరు. వీటి ప్రైజెస్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో అడగండి. అండ్ స్టడ్స్లోనే ఇంకొక టైప్ చూడండి, ఇవి కూడా మొత్తం వైట్ స్టోన్స్తో ఎంత చక్కగా ఉన్నాయి. పైన ఫ్లవర్ వచ్చేసి ఇయర్కి ఫ్లవర్ మంచిగా ఫిక్స్ అయిపోతుంది అనమాట. భలే ఉంటుంది అసలు. ఇంకా ఇది చూడండి, అర్థమవుతుందా క్లియర్గా? వైట్ స్టోన్స్ బ్లాక్ మెటల్లోనే మంచి లుక్ అయితే ఉంది కదా. ఇవి చిన్నపిల్లలకి వేసే బ్యాంగిల్స్లా ఉన్నాయి చూడండి సైజు, బట్ ఇవైతే రింగ్స్ అన్నమాట. ఇది కూడా అసలు వెస్ట్రన్ మీ వెస్ట్రన్ వేర్ మీదకైతే ఇరగదీస్తాయి అన్నమాట లుక్. చాలా అంటే లుక్ చేంజ్ చేస్తుంది మొత్తానికి, మంచి డిఫరెంట్ లుక్ అయితే వస్తుంది ఇయర్ రింగ్స్. ఇది కూడా నా ఫేవరెట్ కలెక్షన్ అనమాట, చాలా బాగుంటుంది ఇది. అండ్ ఇవి చూడండి బుట్టలు, బుట్టలు ఎంత బాగున్నాయి కదా. కింద బుట్ట అండ్ ఇక్కడ ఈ ఎంటీ స్పేస్లో మన ఇయర్ వస్తుంది అనమాట, స్కిన్ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి అసలు భలే ఉంటుంది ఈ లుక్ కూడా. ఇది కూడా వెస్ట్రన్ అండ్ నార్మల్గా మన రెగ్యులర్ వేర్ ట్రెడిషనల్ వేర్ కూడా చాలా బాగుంటాయి. బుట్టలు అంటే ట్రెడిషనల్ వేర్ మీదకే బాగుంటాయి అనుకుంటాం, కానీ ఇట్లా బ్లాక్ మెటల్లో బుట్టలు మనం వాడితే western wear and traditional wear మీద కూడా చాలా బాగుంటాయి. ఇంకా చూడండి బుట్టల్లోనే ఇవైతే అస్సలు ఆసమ్ అనమాట. ఇవి కూడా అంతే ట్రెడిషనల్ వేర్ మీద అయినా వెస్ట్రన్ వేర్ మీద ఇట్టే సెట్ అయిపోతాయి అనమాట. ట్రెడిషనల్ వేర్ మీద వేసుకుంటే గ్రాండ్ లుక్ వస్తుంది, వెస్ట్రన్ వేర్ మీద వేసుకుంటే పాష్ లుక్ వస్తుంది ఈ బుట్టలు. అసలు ఇవైతే ఆల్ టైమ్ సూపర్ హిట్ అనమాట. ఎంత చక్కగా ఉన్నాయి కదా. పైన ఏమో రింగ్స్ వచ్చేసి అసలు హెవీగా ఎంత బాగున్నాయి చూడండి. ఏ డ్రెస్ మీదకైనా ఇట్టే సూట్ అయిపోతాయి. And last but not the least, అంటే నా దగ్గర ఉన్న కలెక్షన్ అయితే చాలా ఉందండి. మీతో అన్నీ షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను.